కనిపించని గురువు, రచన శ్రీహరికృష్ణ. అపర్ణ, కాసిన మంచినీళ్ళు ఇవ్వు అంటూ బూట్లు విప్పి లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు సంతోష్. అలాగే అంటూ నీళ్ళు ఇచ్చి, ఏంటండి ఇవాళ ఆలస్యమైంది, ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉందా ఏమిటి? అది ఒక కారణమే అనుకో. ప్రమోషన్ వచ్చిందంటే వర్క్ లోడ్ పెరగడం మామూలేగా. అసలు లేటుకు మెయిన్ కారణం ఏంటంటే, మా కొలీగ్ రమణ వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు నెక్స్ట్ వీక్లో ఉందట. బట్టలు కొందాం రండి అంటే అబిడ్స్లో కిడ్స్ షోరూమ్కి వెళ్ళాం. బట్టలు చాలా బాగుంటే మన ధీరజ్ కూడా ఓ 2 పేజ్ తీసుకున్నా. అవును, వాడేడి? ప్రమోద్ బావగారు రాధిక వచ్చి తీసుకెళ్లారు. కాసేపు ఆగిన తర్వాత పంపుతా అన్నారు. ఇంతకు ముందే ఫోన్ చేశా. అక్కడే తిని పడుకున్నట్ట. రేపు పొద్దుటే తెస్తానులే అపర్ణ అంది. అయ్యో, వాడికి రాత్రిళ్ళు పక్క తడిపి అలవాటు ఉంది కదే. మీరు వచ్చిన తర్వాత రబ్బర్ షీట్ పంపుతా అని చెప్పా. తినేసి వెళ్ళి ఇచ్చిరండి అంది అపర్ణ. బాగా అలవాటు అయ్యాడే వాళ్ళకి. మన దగ్గర కంటే వాళ్ళ దగ్గరే ఎక్కువగా ఉంటున్నాడు. అవునండి, రాత్రులు కూడా వాళ్ళ దగ్గర పడుకుంటున్నాడంటేనే భలే ఆశ్చర్యంగా ఉంది నాకు అప్పుడప్పుడును. ఏ జన్మలో ఏ బంధమో అని అపర్ణ అంటుంటే, అవునే పాపం, వాళ్ళకి పెళ్ళై చాలా ఏళ్ళైంది, ఇంకా పిల్లలు పుట్టలే, బాధగానే ఉంటుంది కదా. పోన్లే, ఆ బాధ అంతా మన వాడితో మర్చిపోతూ ఉంటారు. ఎన్ని బొమ్మలు ఎన్ని బట్టలు కొన్నారే వాడికి. ఆ భగవంతుడు కరుణించి వాళ్ళకు కూడా సంతాన ప్రాప్తి కలిగిస్తే ఎంత బాగుంటుందో కదా. అవునండి, పాపం అక్క చాలాసార్లు బాధపడుతూనే ఉంటుంది. మా జీవితాలు ఇలాగే సాగిపోతాయేమో, సంతాన యోగం మా మొహాన ఉందో లేదో అని చాలాసార్లు బాధపడింది. అవునే, ఈ అపార్ట్మెంట్లో పక్క పక్క పోర్షన్లో ఓ 2-3 నెలల గ్యాప్లో కొనుక్కున్నాం మనం వాళ్ళను. 10 ఏళ్ల నుండి చాలా క్లోజ్ అయ్యాం. చాలా మంచి వాళ్ళు ఇద్దరూను. ఆ భగవంతుడు తప్పకుండా వాళ్ళకి పిల్లల యోగం కలిగిస్తాడులే. సరేలే, ఆ రబ్బర్ షీట్ ఇలా ఇవ్వు, ఇచ్చేసి వస్తా అంటూ తీసుకుని ప్రమోద్ వాళ్ళ ఇంటికి వెళ్ళి బెల్ నొక్కాడు సంతోష్. సారీ ప్రమోద్, మావాడు పడుకున్నట్టు కదా, ఇలా ఇవ్వు నేను తీసుకెళ్తా. భలేవాడివే, సగం నిద్రలో లేపితే టాప్ లేపుతారు పిల్లలు, పడుకొని మాకు అలవాటేగా, పడుకుంటాడులే ఇక్కడే.
మీ అబ్బాయిని మేమేం ఉంచుకోనిలే, రేపు పంపుతాం అంటూ నవ్వాడు. తను నవ్వు కలిపి ఇదిగో ఇది ఇవ్వడానికి వచ్చా అంటూ రబ్బర్ షీట్ ఇచ్చాడు. ఇది లేకపోతే మీ పరుపు అంతా తడిసిపోతుంది. బాయ్, గుడ్ నైట్ అంటే గుడ్ నైట్ అనుకుని చెప్పుకున్నారు ఇద్దరును. ఆ మర్నాడు అపర్ణ, పొద్దుటి నుండి అదో రకంగా ఉంది బాడీ, ఏమీ తినబుద్ధి కావడంలా, వికారంగా ఉంటుంది, తింటే వాంతి అవుతుందేమోనని భయంగా ఉంది, చాలా నీరసంగా కూడా ఉంటుంది. మీ బావగారిని ఆఫీసుకి పంపి ఇలా కాసేపు నడుము వాల్చా, ఏమిటోగా ఉంది, కొద్దిగా కళ్ళు కూడా తిరుగుతున్నట్లుగా కూడా ఉంది, అందుకే నీకు ఫోన్ చేశాను. అది సరేగానాక నీకు పీరియడ్స్ కరెక్ట్ టైంకే వస్తున్నాయా? లేదు, వయసు మీద పడుతుంది కదా, అటు ఇటు మారుతున్నాయి డేట్స్. కానీ ఈ నెలే ఇంతవరకు అంటుంటే, రాధిక పద ఓసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాం, రెడీ అవ్వు, నేను కూడా చీర మార్చుకుని వచ్చేస్తా అంటూ వెళ్ళింది అపర్ణ. డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించింది. కంగ్రాట్స్, మీరు కన్సీవ్ అయ్యారు. 2 నెలలు దాటి 20 రోజులైంది. లేట్ ప్రెగ్నెన్సీ కదా, కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. మందులు టానిక్స్ రాసిస్తా, రెగ్యులర్గా వాడండి. మళ్ళీ ఒకటి 10 రోజుల తర్వాత తీసుకురండి అంటూ అపర్ణకి చెప్పింది డాక్టర్. ఫీజు చెల్లించి క్యాబ్ మాట్లాడుకుని ఇంటికి చేరుకున్నారు ఇద్దరును. ఉండు, బావగారికి ఫోన్ చేసి చెప్దాం, ఫోన్ కలిపివు, నేను మాట్లాడతా, కంగారు పడకు, నీ నోట్లోంచే ఆ తీయటి కబురు బావగారికి చెబుతుగాలే, ఆ థ్రిల్లే ఓ లెవెల్లో ఉంటుంది అంటుంటే ఫోన్ కలిపి ఇచ్చింది. హలో బావగారా, నేనండి అపర్ణని. ఏం లేదు, మీరు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత రాధిక నాకు ఫోన్ చేసింది, ఒంట్లో బాగాలేదు అపర్ణ అంటే వచ్చా. ఇప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చాం, అంతా ఓకే, కొద్దిగా నీరసంగా ఉంది, రెస్ట్ తీసుకోమని చెప్పారు డాక్టర్. మీరు సెలవు పెట్టి రండి, నేను ఉందామంటే మా అత్తయ్య గారు ధీరత్లో కష్టం కదా.
మీకు ఓ పని చెప్తున్నాను, ఏమీ అనుకోకుండా మీరు వచ్చేటప్పుడు ఓ 2 కిలోల జీ పుల్లారెడ్డి స్వీట్స్ తీసుకురండి. సారీ బావగారు, ఏమనుకోకండి, మర్చిపోవద్దు, డబ్బులు వచ్చిన తర్వాత ఇస్తా, వెంటనే రండి, మీరు వచ్చేంత వరకు ఇక్కడే ఉంటా, కంగారేమీ పడకండి, తొందరగా రండి అంటూ ఫోన్ కట్ చేసేసింది అపర్ణ. కంగ్రాట్స్ ప్రమోద్. ఆఫీసు నుంచి రాగానే 2 స్వీట్స్ పెట్టింది అపర్ణ. ఏమిటి అంటే విషయం చెప్పింది. చాలా చాలా సంతోషించా. జాగ్రత్త, రాధిక ఆరోగ్యం బాగా చూసుకో, మేమున్నామనుకో మా ఆవిడ అన్నీ చూసుకుంటుంది, ఏం కంగారు పడకు, చాలా సంతోషం అమ్మా రాధిక, కంగ్రాట్స్ అమ్మా. ఈవేళ మీ ఆయన మటుకు 2-3 గంటలు వదలను అంటున్న సంతోష్తో సరే బావగారు అంది. ఆకర్ష్ పుట్టి 11 నెలలైంది. ధీరజ్ అయితే తమ్ము తమ్ము అంటూ ఎప్పుడు ప్రమోద్ వాళ్ళ ఇంట్లోనే. ఆకర్ష్ కూడా ధీరజ్ను వదిలిపెట్టాడు. నడక వచ్చేసింది, మాటలు కూడా కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతున్నాడు. ఓ రోజు ధీరజ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి అధాటున అనుకోకుండా ఆకర్ష్ మీద పడ్డాడు. ఆ ఊపికి ఆకర్ష్ డబ్బుమని కింద పడ్డాడు. తల వెనుక భాగం బాగా దెబ్బ తగిలింది. గట్టిగా ఏడవటం మొదలుపెట్టాడు. పరిగెత్తుకుంటూ వచ్చింది రాధిక. ఏమైంది నాన్న, ఏమైంది కన్నా అంటుంది. నేను డామ్మని తమ్ముడి మీద పడిపోయా, తమ్ముడు కింద పడ్డాడు చెప్పాడు ధీరజ్. అన్న పడ్డాడా నాన్న, ఆడుకుంటూ పడ్డాడా, తగ్గిపోతుండే నాన్న పండు, ఏడవకమ్మా, జో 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 అంటూ ఆకాశ్ వీపు మీద రాస్తుంది. కాసేపటికి నిద్రలోకి జారుకున్నాడు. అలా నిద్రపోయినవాడు చాలా గంటల వరకు నిద్ర లేవలే. భర్త వచ్చిన తర్వాత చెప్పింది వాడి సంగతి. లేపినా తట్టినా లేవడం లేదు. కంగారు పడి అలాగే వాడిని తీసుకుని డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు. జరిగింది చెప్పారు. డాక్టర్ గారు టెస్ట్ చేసి ఇంజెక్షన్ ఇచ్చాడు. కొద్దిసేపటికి లేచాడు ఆకాష్. తలకి దెబ్బ తగిలినట్టుంది, స్కాన్ చేయించండి అన్నాడు డాక్టర్. స్కాన్ చేయించారు. లోపల బెడ్ స్లాట్ అయినట్టుగా కనిపించింది. కంగారు పడాల్సిన అవసరం లేదు, కానీ ముందు ముందు కొద్ది ప్రాబ్లమ్స్ రావచ్చు, రాకపోను వచ్చు, మందులు రాసిస్తా, జాగ్రత్తగా వాడండి అని చెప్పాడు డాక్టర్. ప్రాబ్లం అవనే అయ్యింది. ఫిట్స్ రావడం, ఓ 2-3 గంటలు కాన్షియస్లో లేకపోవడం, అలా అలా జరిగి ఓ 6 నెలల తర్వాత సీరియస్ అయ్యి ఈ లోకాన్ని విడిచాడు ఆకర్ష్. ప్రమోద్ని రాధికని ఆపడం ఎవరి వల్ల కాలేదు. తమ్ముకేమైంది పెదనాన్న అంటున్న ధీరజ్తో, ఏమైందా, నీ తమ్ముణ్ణి చంపేశావురా, చంపేశావు అంటూ ఒక్కరుపరిచాడు. బెదిరిపోయి ఏడుపులు అంకించుకున్నాడు ధీరజ్. అక్కడి నుంచి ధీరజ్ని తీసుకెళ్ళిపోయింది అపర్ణ. నెల తిరగకుండానే ఫ్లాట్ ఖాళీ చేసి ఓ రాత్రికి రాత్రి కనీసం సంతోష్ అపర్ణలకు కూడా చెప్పకుండా వెళ్ళిపోయారు. రాధిక, దేవుడు ఎంతటి కర్కోటకుడే, ఇంత రేటుగా పిల్లల్ని ఇచ్చి మన అచ్చడా ముచ్చడా తీరకుండానే వాణ్ణి మనకు దూరం చేశాడు. వచ్చే నెల వాడి ఫస్ట్ బర్త్డే అని ఎంత గ్రాండ్గా చేద్దామనుకున్నామే అని ప్రమోద్ అంటుంటే ఏడ్చేసింది రాధిక. అసలు వాడు పుట్టకపోయినా బాగుండేది. 40 ఏళ్ల వయసులో పుట్టాడని సంతోషించేలోగానే ఆ సంతోషాన్ని దుఃఖంగా మార్చేశాడు. ఎన్ని పూజలు చేస్తే ఏం లాభం, అంతా మన కర్మ. ఆడుకుంటూ ధీరజ్ వీడి మీద పట్టడం ఏమిటి, మనవాడికి దెబ్బ తగలటం ఏమిటి, పోవడం ఏమిటి, కర్మ కాకపోతేను. ఛత్, వాడి పేరెత్తకు, వాడి మొహాన్ని ఊహించుకుంటేనే ఒళ్ళు మండిపోతుంది. ఎంత బాగా చూసామే వాడిని, ఎన్ని బొమ్మలు ఎన్ని బట్టలు కొన్నాం. వాళ్ళ అమ్మా నాన్నల కంటే మన ఇంట్లోనే ఎక్కువగా ఉండేవాడు. అంత బాగా చూసుకునేవాళ్ళం వాడిని. అలా చూసుకున్నందుకే మన వాడి పాలిట వాడు హంతకుడు అయ్యాడు. వేధవ, పిచ్చి వెధవ. వాడికేం తెలుస్తుందండి, పట్టుమని 5 ఏళ్ళు కూడా నిండలా ఆడుకుంటూ పడ్డాడు. వాడికి మటుకు తెలుసా, తమ్ము తమ్ము అంటూ చాలా ప్రేమగా ఉండేవాడు. ఆ రోజు మీరు కసురుకున్న రోజు ఎంత భయపడ్డాడు. పిల్లాడండి పాపం. వీడి పుట్టేంత వరకు వాడిని మన కొడుకులాగా చూసుకోవాలా. పిచ్చి విధవ, ఎలా ఉన్నాడో ఏమో. కనీసం ఇక్కడికి మారుతున్నామని అన్న విషయం కూడా వాళ్ళకి చెప్పకుండా వచ్చేసాం. ఓసారి ఫోన్ చేసి వాడితో మాట్లాడతాను, అపర్ణతో మాట్లాడతాను అంది రాధిక. మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు ప్రమోద్. మౌనంగా ఉన్న వాడి మనసు సముద్రం కన్నా చాలా లోతైంది. ఆనందంగానే దుఃఖంగానే సునామీలాగా బయటపడుతుంది మౌనం వీడి మాట్లాడితే. ఆ మర్నాడు అపర్ణకి ఫోన్ చేసింది రాధిక. అక్క అంటూ ఏడ్చేసింది అపర్ణ. మా మీద కోపం పోయింది అక్క. బావగారు కసురుకున్న రోజు నుండి మా ధీరజ్ అన్నం కూడా తినటం లేదు. తమ్ము తమ్ము పెదనాన్న పెదనాన్న కావాలి అంటూ ఒకటే ఏడుపు. మీరెక్కడికి వెళ్ళిపోయారో తెలీదు. బావగారు ఆఫీసులో అడిగితే ఇంకా లీవ్లోనే ఉన్నారని చెప్పారు. వారం రోజుల నుంచి వాడు ఐసీయూలో ఉన్నాడక్క. బాగా బెంగపడ్డాడు. వాళ్ళిద్దరినీ వచ్చి మాట్లాడిస్తే రికవర్ అవుతాడని చెప్పాడు డాక్టర్. ఫోన్ చేస్తుంటే నువ్వు కానీ బావగారు కానీ తీయడం లేదు. మీ ఆకర్ష్ దూరం కావడానికి ఒక రకంగా తెలియకుండా మావాడే కారణం. అందుకు క్షమించండి అక్క. మీరు కనపడకపోతే వాడు కూడా ఆకర్ష్ దగ్గరికి వెళ్ళిపోయేటట్టున్నాడక్క. మిమ్మల్ని ఒక్కసారి వచ్చి వెళ్ళమని చెప్పే ధైర్యం కూడా నాకు లేదక్క, నాకు లేదు అని ఆపకుండా ఏడ్చేస్తోంది ఫోన్లో అపర్ణ. అపర్ణ ఊరుకో, రేపు నేను తప్పకుండా వస్తా, బావగారి సంగతి డౌటే అంది రాధిక. నానా ధీరజ్, పెదనాన్న పెద్దమ్మ వచ్చారమ్మా చూడు అంది అపర్ణ. నాన్న పండు, ధీరజ్, పెదనాన్న వచ్చాడు, నీ గురించి బొమ్మలు తెచ్చాడు చూడు నాన్న అని నెత్తి మీద రాస్తూ అంటున్న రాధిక చేతి స్పర్శకి కళ్ళు తెరిచి అమాంతం బెడ్ మీద నుంచి లేచి రాధికని గట్టిగా హత్తుకున్నాడు. అలా హత్తుకున్న వాడిని గట్టిగా ఒత్తుకుంటూ వీపు మీద రాస్తూ, నాన్న పెదనాన్న కూడా వచ్చాడు చూడమ్మా అంటుంటే ప్రమోద్ని చూసి పెదనాన్న అంటూ రాధికని వదిలి ప్రమోదిని మీద పడి గట్టిగా హత్తుకున్నాడు ధీరజ్. నెల తిరగకుండానే ప్రమోద్ రాధిక మళ్ళీ అపార్ట్మెంట్కి తిరిగి వచ్చేస్తారు. ధీరజ్కి పూర్తిగా నయమైపోయింది. మునుపటి కంటే ఎక్కువగా ప్రమోద్ వాళ్ళ దగ్గరే ఉంటున్నాడు. ఓ రోజు రాత్రి వాళ్ళ దగ్గరే పడుకున్న ధీరజ్ తలపై రాస్తుంటే అడిగింది రాధిక, మీరు హాస్పిటల్కి వచ్చి వీణి చూడరేమో అనుకున్నా అంటుంటే, అవునే రాకూడదనే అనుకున్నా, కానీ ఒకటి ఆలోచించా. ఈ కష్టాలు సుఖాలు అనేవి కలిగించటం ఆ భగవంతుడు మనుషులతో ఆడుకునే ఆట.
సుఖాలు అనుభవిస్తుంటే భగవంతుడిని ఎవ్వరూ తలుచుకోరు. కానీ కష్టాలు ఎదురైతే మనకు ప్రతి వాడికి మొట్టమొదటి గుర్తు వచ్చేది ఆ అమాయక భగవంతుడే. ఈ కష్టాలు మనిషికి కనిపించని గురువు లాంటివి. అవి వచ్చాయంటే ఏదో ఒక పాఠం గురువులాగా మనిషికి నేర్పించే పోతాయి. మనవాడి చావుకి వీడే కారణం అని అనుకున్నాం. పిచ్చి వెధవ, కావాలని చంపాడా మనవాడిని? అధాటున పడ్డాడు. మనవాడి తలకి దెబ్బ తగిలింది, మనకి దూరం అయ్యాడు. మనకి వాడు పుట్టకముందు మనం వీడితోనే ఎక్కువ అటాచ్ అయ్యాం. మనం కనకపోయినా మన కొడుకులాగానే ఉండేవాడు. వాళ్ళ అమ్మా నాన్న దగ్గర కంటే మన దగ్గరికే ఎక్కువగా ఉండేవాడు. అలాంటి వీడు చావు బతుకుల్లో మనల్నే తలుచుకుంటున్నాడని తెలిసి తట్టుకోలేకపోయా. తెలియక వాడు తప్పు చేస్తే అన్నీ తెలిసి నేను చేసేది ఏమిటి అని నన్ను నేను ప్రశ్నించుకున్నా. సిగ్గేసింది. అంతేకాదే, ఆకర్షణి నవమాసాలు కని పెంచి నువ్వే బాధని దిగమింగుకున్నావు. విధివ్రాతని ఎవరు తప్పించుకోలేరు, మనకింతే ప్రాప్తి అని అనుకుని ధైర్యంగా ఉంటూ బాధను దిగమింగుకున్నావు. అపర్ణకు నువ్వు బాధను దిగమింగుకొని ధీరజ్ ఎలా ఉన్నాడు అని అంత బాధలోనూ వాడికి తప్పేమీ లేదు అని తెలుసుకుని అపర్ణకి ఫోన్ చేసినప్పుడు అపర్ణ నీతో అన్నమాట, మిమ్మల్ని ఒకసారి వచ్చి వెళ్ళమని చెప్పే ధైర్యం నాకు లేదక్క, మీరు కనపడకపోతే వాడు కూడా ధీరజ్ కూడా ఆకర్షణని చూడటానికి వెళ్ళేటట్టున్నాడు అక్క అని అంటుంటే బాధేసింది. అందుకే ఆగలేక వచ్చేసా. నా కొడుకు లాంటి కొడుకుని వాళ్ళ కన్నవాళ్ళ గర్భశోకాన్ని తీర్చగలిగాననే సంతృప్తిగా ఉంది అంటున్న ప్రమోద్ గుండెలపై వాలిపోయింది రాధిక. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.